Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మేము ఇండోర్ ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking. ఈరోజు నేను ఒక హెల్దీ పౌడర్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది శొంఠి పొడి ప్రిపేర్ చేస్తున్నాను. పాతకాలం లాంటి శొంఠి పొడి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పౌడర్ ఇది. ఈ వర్షాకాలము చలికాలంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ పొడి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసి దీని బెనిఫిట్స్ గురించి ఇంకా తెలుసుకుందాం.
శొంఠి పొడి కట్టుకోవడానికి ఇలా శొంఠి తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఇలాగా ఇలా ఆరిన తర్వాత ఇవి వేయించుకోవాలి. దీన్ని శొంఠి పొడి కొట్టి పెట్టుకోవడానికి ఇయర్స్ కూడా నిల్వ ఉంటుందండి, ఇదేం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని వేడి చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యి వేయాలి. మీరు ఆవు నెయ్యి లేకపోతే మామూలు నెయ్యి వేసుకోవచ్చు, ఆవు నెయ్యి బెస్ట్. మనం కడిగి ఆరబెట్టుకున్న డ్రై జింజర్ వేసేసేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి ఇలా కదుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మనకు మాడిపోతుంది. మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఈ శొంఠి పొడి వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దానిలో కొన్ని ప్రయోజనాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది డైజెషన్కి చాలా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఆకలి లేని వాళ్ళకి ఆకలి పుట్టిస్తుంది. కొంతమంది ఆకలి మందగిస్తూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఇది తీసుకుంటే కనుక ఆకలి ఇంప్రూవ్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గిస్తుంది, మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేస్తుంది. దాని మూలాన వెయిట్ రిడక్షన్ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ట్రైగ్లిజరైడ్స్, LDL cholesterol తగ్గించడం కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో వచ్చే కాఫ్, కోల్డ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సొంటి కాఫీ ప్రిపేర్ చేసుకోవచ్చు, సొంటి టీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ సొంటి పండిని మజ్జిగలో వేసుకుని తాగొచ్చు. గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఉన్నప్పుడు కూడా తగ్గిస్తుంది మజ్జిగలో వేసుకుని తాగడం వలన. ఇవే కాకుండా ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ సొంటి పొడిలో. ఇలా ఓపిక దగ్గరుండి వేయించుకోవాలి. ఒక్కసారి వేయించి పెట్టుకున్నాం అంటే ఇయర్స్ టుగెదర్ స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ మారిపోయాయి. ఇలా మాడకుండా ఇలా కలర్ మారాలి, దోరగా వేగాలి. కొంచెం ఇలా ఉబ్బినట్టుగా సైజులో కూడా ఇంక్రీజ్ అవుతాయి, అప్పుడు బాగా వేగినట్టు అవి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు శొంఠి బాగా చల్లారిపోయింది. గ్రైండింగ్ జార్లో వేసుకుని సరిపడా ఉప్పు వేసి, శొంఠి ముక్కలు కొంచెం పెద్దగా ఉంటే దంచేసి వేసుకోవాలి, లేకపోతే గ్రైండర్ బ్లేడ్స్ పాడే అవకాశం ఉంటుంది. మనం టీ కానీ కాఫీ కానీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఉప్పు వేయకుండా గ్రైండ్ చేసి స్టోర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి, జల్లించనక్కర్లేదు ఇది. ఇలాగే ఇది గ్రైండ్ చేసిన వేడి ఉంటుందిగా, వేడి చల్లారిన తర్వాత ఎయిర్ డబ్బా తీసుకుని అందులో పెట్టి స్టోర్ చేసుకోవాలి. మనం అన్నం తినేటప్పుడు ఒక చిన్న టీ స్పూన్ అంత వేసుకుని నెయ్యి వేసుకుని ఫస్ట్ ముద్ద తీసుకుని మిగతా అన్నం కంటిన్యూ చేసామనుకోండి. రోజు ఇలా చేయడం మూలాన మన గట్ హెల్త్కి చాలా మంచిది.
డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా చాలా హాయిగా ఉంటుంది. కడుపు హెల్త్కి చాలా మంచిది ఇది. అందరూ తీసుకోవచ్చు ఇది. మన జ్వరం వచ్చి తగ్గింది అనుకోండి, దానికి పచ్చంగా పెడుతుంటాంగా, ఆ పచ్చంగా పెట్టేటప్పుడు ఇది కొంచెం వేసి పెడితే అలాగే డైజెషన్ కూడా ఏం ప్రాబ్లం రాకుండా చాలా బాగుంటుంది.
ఇలాగే.
ఎట్టే డబ్బాలో పోసేసేసుకుని స్టోర్ చేసేసుకోవాలి. చాలా ఇయర్స్ స్టోర్ ఉంటుంది, కానీ మనం చేసుకుని కొంచెం క్వాంటిటీనే చేసుకుంటాం కాబట్టి 1 ఇయర్ సరిపడా, 6 మంత్స్ సరిపడా, 1 year or 2 years store చేసుకోవచ్చు. మా అమ్మగారు ఇలాగే చేసి పెట్టేవారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మీరు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.